Friends, Brahmamudi serial July thirty episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ని పిలిచి అప్పుకి కళ్యాణ్కి ఇష్టమా కాదా అని తెలుసుకుంటారు కదా. ఇంకా తాన్య మొదలుపెట్టిన గొడవలో రాజ్ కవిని అందరి ముందు తీసుకొచ్చి నిజం పని సీన్ అయితే ఉంటుంది. అప్పుడే కళావతి కవితో, చూడండి కవి గారు, మీ మనసులో అప్పు లేదు సరే, కానీ మీ అమ్మగారు తెచ్చిన సంబంధం మీరు చేసుకుంటేనే ఈ నోర్లు మూతపడతాయి, మీరు ఒప్పుకోండి అంటుంది కావ్య. వెంటనే రాజ్ చూస్తావేంటారో, ఒప్పేసుకో, నీ మనసులో అప్పు లేదు కదా, ఇంకెవరిని చేసుకుంటే ఏంటి, ఒప్పేసుకో, మీ అమ్మ అందనో ఈ రుద్రాణి అత్త అన్నదనో మీ వదిన మీ అమ్మకు మీ మాట ఇచ్చిందనో వెళ్ళి పెళ్లి చేసుకోరా, మాట ఇవ్వు ఇవ్వు అంటూ ఉంటాడు రాజు. నేను ఇప్పుడు మరో పెళ్ళికి సిద్ధంగా లేను వదిన, నా మనసు అంతా అల్లకల్లోలంగానే ఉంది, అనామిక చేసిన గాయం ఇంకా మానకముందే నేను మళ్ళీ పెళ్ళికి సిద్ధం కాలేను, నాకు కొంచెం సమయం కావాలి అనేసి కవి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే ఇందిరాదేవి కోపంగా ధాన్యలక్ష్మితో, ఇంకా ఈ విషయంలో నీకు శాంతిగా ఉందా ధాన్యలక్ష్మి, ఇంక వెళ్ళు అంటుంది. రగిలిపోతూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంక వెంటనే రాజ్ కవి గదిలోకి వెళ్తాడు. నువ్వు ఏంట్రా నువ్వు చేసిన పని, అంతమంది ముందు నీ మనసులో ఉన్న ప్రేమను బయటపెడితే నువ్వు సింపుల్గా అబద్ధం చెప్తావా, ఏం నీ ప్రేమను గెలిపించుకునే ధైర్యం కూడా నీకు లేదా, ఈ మాత్రానికి ఎందుకు ప్రేమించడం, తర్వాత బాధపడటం, అసలు నువ్వు ఎందుకు అబద్ధం చెప్పావు, ఇప్పుడు ఎందుకు ఇలా బాధపడుతున్నావు అంటూ అరుస్తూనే ఉంటాడు రాజు తన తమ్ముడిపై. వెంటనే కవి రాజుతో ఇలా అంటాడు, ఒకటి కాదు అన్నయ్య, చాలా ఉన్నాయి, నీతో మాట్లాడి వెళ్ళిన తర్వాత అప్పుని కలిశాను అన్నయ్య అంటాడు కవి. కలిసావా అంటాడు రాజు షాక్ అవుతావు. అవును అన్నయ్య, ఈ ఆ పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టమేనా అని అడిగాను, ఇష్టం లేకపోతే నా మనసులో మాట తనకి చెప్పాలని అనుకున్నాను, కానీ తను ఇష్టమే అని చెప్పింది అన్నయ్య. తనే ఇష్టపడి మరో పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఇంకా నేను మాట్లాడే ప్రయోజనం ఏముంది అన్నయ్య, నా ప్రేమను బయట పెట్టాల్సిన బయటపెట్టి పోరాడాల్సిన అవసరం ఏముంది, నాకు కావాల్సిన తన సంతోషమే కదా, పైగా వదిన చెప్పింది కూడా నిజమే కదా అన్నయ్య, అప్పు అంటే ఇంట్లో ఎవ్వరికీ నచ్చదు, తనని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా తను సంతోషంగా ఉండదు, తనని పెళ్లి చేసుకుని బాధ పెట్టడం కంటే తను ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండటం మంచిది కదా అంటాడు కవి బాధగా. అసలు ఆ కళావతే నీలో భయాలను పుట్టించింది, నా మాట వినరా, నీ జీవితం ఎప్పుడు రెండో అవకాశం ఇవ్వదు, కానీ నీకు ఇప్పుడు దొరికింది అప్పు లాంటి మనిషిని దూరం చేసుకొని బాధపడాల్సి వస్తుంది, జీవితాంతం బాధపడాల్సి వస్తుంది, నా మాట విను అంటాడు రాజు. వెంటనే కవి ఎమోషనల్గా, నా రాతలో లేని ప్రేమ నా జీవితంలోకి ఎలా తీసుకురా రాగలను అన్నయ్య, నేను దురదృష్టవంతుడిని అంతే, అందుకే అప్పు ప్రేమించానని చెప్పినప్పుడు నేను అనామికతో పెళ్లి పీటల మీద ఉన్నాను, ఇప్పుడు తను ఇప్పుడు నేను తనను ప్రేమిస్తున్నానని తెలిసినప్పుడు అప్పు మరొకరితో పెళ్లి పీటలు ఎక్కడానికి సిద్ధంగా ఉంది, వదిలే అన్నయ్య, మాకు రాసి పెట్టలేదు అంతే అంటూ కన్నీళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కవి. వెంటనే రాజు కోపంగా, దీని అంతటికీ కారణం ఆ కళావతి, తన సంగతి చెప్తానంటూ కోపంగా కావ్య దగ్గరకు వెళ్తాడు రాజు. కావ్య వంటగదిలో ఉంటే రాజు ఆమె దగ్గరకు వెళ్ళి తిట్టడం స్టార్ట్ చేస్తాడు. అది కాస్త అది కాస్త రుద్రాణి కంటపడి చాటుగా వింటూ ఉంటుంది.
కళ్యాణ్ కేవలం నీకు భయపడే నిజం చెప్పలేదు, ఇందాక కూడా వాడితో విడిగా మాట్లాడాను, వాడి మనసులో అప్పు ఉంది, మీ తొక్కలో పంచాయతీల వల్ల అప్పు కళ్యాణ్ల జీవితం నాశనం అవుతున్నాయి అని తెలుసా అంటూ రాజ్ బా కావ్య మీద ఫైర్ అవుతాడు. దాంతో కావ్య కళ్యాణ్ నాకు భయపడుతున్నాడు అంటున్నారు, సరే మరి అప్పు సంగతి ఏంటి, అప్పు కూడా కవి గారిని ప్రేమిస్తుందా అని మీకు చెప్పిందా అంటుంది కోపంగా. దాంతో రాజు ఇప్పుడే తేల్చుకొని వస్తాను, అప్పు కూడా ప్రేమిస్తున్నా అంటే అప్పుడేం చేస్తావు అంటాడు రాజు. అప్పుడు ఆ తొక్కలో రుద్రాణి గారి మాటలు కూడా పట్టించుకోకుండా, మీ పిన్ని మాటలు పట్టించుకోకుండా వాళ్ళ పెళ్లి చేయడానికి మీతో చేతులు కలుపుతాను అంటుంది కావ్య భర్తతో. ఆ మాట కూడా తొక్కలో రుద్రాణి వినేస్తుంది, రగిలిపోతుంది. సరే అయితే ఇప్పుడు తేల్చుకొని వస్తానంటూ రాజు బయలుదేరతాడు. వెంటనే రుద్రాణి చాటుగా పక్కకు తప్పుకొని తెలివిగా ఇలా ప్లాన్ ఎలాగైనా నాశనం చేయాలని చెప్పి కనకంకి అంటే కావ్య వాళ్ళమ్మకు ఫోన్ చేసి, సూపర్ కనుక నువ్వు అనుకున్నది సాధించావు, ఎప్పుడు నీ స్క్రీన్ ప్లే తప్పలేదు కదా, రాజు అప్పు కళ్యాణ్లో పెళ్లి చేయడానికి ఫిక్స్ అయ్యి నువ్వు అనుకున్నట్లే నీ ఇంటికి బయలుదేరాడు, అబ్బబ్బా ఏమైనా ప్లానింగా కనుక అంటూ అవమానకరంగా మాట్లాడుతుంది రుద్రాణి. అప్పుడు కనకం అంటుంది, ఎవరో ఒక అనామకుడిని తీసుకొచ్చి అప్పుకు పెళ్లి చేసేస్తున్నాను కవరింగ్ ఇచ్చి కళ్యాణ్లో భయం పుట్టించి ఈ విషయాన్ని రాజు తెలిసేలా చేసి ఇప్పుడు తనే మీ ఇంటికి వెతుక్కుంటూ వచ్చేలా చేసావు చూడు, నీకు నీ తెలివితేటలకు పాదాభివందనం చేస్తున్నాను అంటూ తిప్పుకుంటూ కావాలని కనకంని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది రుద్రాణి. ఇంకా అప్పుడు కనకం అంటే చాలా ఆపండి, నేను ఏ ప్లాన్లు వేయలేదు, ఎవరికి చెప్పలేదు, మీరు నమ్మినా నమ్మకపోయినా అప్పుకి నాకు నచ్చిన అబ్బాయితోనే పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, దాన్ని ఎవరూ మార్చలేరంటుంది కనకం. రుద్రాణి మాట్లాడుతూనే ఉంటుంది. కనకానికి ఆమె మాటలు వింటుంటే కోపం వస్తుంది. దాన్ని మార్చడానికి రాజు నీ ఇంటికి బయలుదేరాడు, నువ్వు ఆపగలవా? నీ అల్లుడిని ఎదిరించి అప్పుకు మరో పెళ్లి చేయగలవా? ఎందుకు కనకం నా ముందు కూడా నటిస్తావు, నీకు కూడా కావాల్సింది అదే అని నాకు బాగా తెలుసులే. పాపం ఇవేం తెలియని ధాన్యలక్ష్మి అప్పు మీద పగ పెంచుకుంది, తన కోడలు కావడానికి ఒప్పుకోను అని రంకెలేస్తుంది. పాపం తనకు తెలియదు కదా, నువ్వు ఒక్కసారి నిర్ణయించుకుంటే అది జరిగి తీరుతుంది అని అంటుంది రుద్రాణి. కావాలనే కనకంని రెచ్చగొడుతుంది. వెంటనే కనకం కోపంగా, అవును నేను అనుకున్నదే జరుగుతుంది, అప్పుకు నేను అనుకున్న అబ్బాయితోనే, అది మీరంతా చూస్తారు కూడా అని ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా కనకం వేయాల్సిన పుల్ల వేసినందుకు రుద్రాణి హ్యాపీగా ఉంటుంది. వే అమ్మయ్య ఈ కనకానికి కావాల్సినంత కోపాన్ని తెప్పించాను, ఇప్పుడు రాజు అక్కడ ఎన్ని మాట్లాడినా కనకం మాత్రం అప్పుని కళ్యాణ్ని పెళ్లికి ఒప్పించేయడానికి చచ్చినా ఒప్పుకోదు అని తనలో తానే నవ్వుకుంటుంది బాగా. ఇంతలో రాజు గారి ఇంటి ముందు ఆగుతుంది. కనకం మాత్రం అలాగే ఉంటుంది కోపంగా. నిజంగానే రాజు వచ్చి నిజం చెప్పిన ఆ మాటలను అయితే అంగీ అప్పు రాజు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి అప్పును కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు, అప్పు కూడా కళ్యాణ్ మొదటి నుంచి ప్రేమిస్తుందని తెలుసు, అలాంటప్పుడు వాళ్ళ పెళ్లికి ఎందుకు అడ్డు చెప్తున్నారని రాజు వాళ్ళ అత్తయ్య గారిని అయితే అడుగుతాడు. అప్పుకు వేరే వాళ్ళతో సంబంధం ఫిక్స్ అయింది బాబు, దాని మీద పడిన ఇంతలో అబద్ధం అని తెలుసుకున్న అబ్బాయే పెళ్లి చేసుకుంటున్నాడు, అప్పు కూడా ఈ పెళ్లికి ఇష్టపడిందని కనకం అంటుంది. మీరు అప్పును బలవంతం చేశారని రాజు అంటాడు. సరే అప్పుతో మాట్లాడండి అని పిలుస్తుంది కనకం. ఇప్పటికే నాకు ఇద్దరు కూతుర్లని మీరు చూస్తూ మీరు మీ ఇంట్లోకి వచ్చినందుకు చాలా బాధపడుతున్నాను, ఇప్పుడు ఈ అప్పును కూడా పంపించడం నాకు ఇష్టం లేదు బాబు అని చెప్పి అప్పును పిలుస్తారు. ఏంటి బాబు గారు నిల్చొనే మాట్లాడతారు, కూర్చోండి అంటుంది అప్పు.
అప్పును రాజు అడుగుతాడు. నన్ను ఎవరు బలవంతం చేయలేదు బావ, నా ఇష్ట ప్రకారమే పెళ్లి జరుగుతుందని అప్పు అంటుంది. ఎందుకు మా పిన్నికి భయపడే కదా మీరు అప్పును వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటానని రాజు అంటాడు. సంవత్సరం నుంచి వాళ్ళు కావ్యని అంటూనే ఉన్నారు, చూసుకున్నారా అని కనకం అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని కృష్ణమూర్తి అయితే కోపంగా అంటాడు. ఎవరితో అలా అంటున్నావు అని అప్పు కనకను కోపపడతారు. అలా అన్నందుకు క్షమించండి బాబు, అప్పుతో కూడా చెప్పించాను, ఇంకా నేను చెప్పేది వినండి, ఇక ఇంతటితో ఆపేయండి అని కనకం అంటుంది. మీరు ఇద్దరు భవిష్యత్తు నాశనం చేస్తున్నారని రాజు అంటు అంటాడు. మీ ఇంటి కోడలైతే మాత్రం బాగుంటుందా? నా ఇద్దరు కూతుర్లు మీ ఇంట్లో ఉన్న పరిస్థితి నాకంటే మీకే బాగా తెలుసు. ఇప్పుడు మళ్ళీ మా మీద దుమ్మెత్తి పోస్తారు అంతే. అదే కాదు, అత్తింట్లో అప్పు సంతోషంగా ఉండాలంటే ఈ పెళ్లి జరగాలి అని కనకం అంటుంది. బావా నాకు కవిని పెళ్లి చేసుకోవాలని లేదు, ఇంతటితో వదిలేయండి అని అప్పు అంటుంది. మమ్మల్ని ఇలా బతకనియండి బాబు అని కాళ్ళు పట్టుకుంటుంది కనకం. పక్క అలా కాళ్ళు పట్టుకోబోతుంటే రాజు అయితే పక్క జరుగుతాడు. మీ కూతురు జీవితం ఏమైపోయినా పర్లేదు అనుకుంటే ఎవరు ఏం చేయలేరు అని రాజు అంటాడు. మేము ఇంతే బాబు, మమ్మల్ని ఇలా బతకనియండి, ఇంతకన్నా ఎదగలేము. నా కూతుర్లు పెద్దింట్లో అడుగు పెట్టాలని అనుకున్నాను, కానీ పెద్దింట్లో పెద్దరికం ఉంటుంది, కానీ పేదింటికి గౌరవం ఉండదని తెలుసుకున్నాను. మమ్మల్ని ఇలానే ఉండనివ్వండి అని కనకం అంటుంది. దాంతో చేసేదేం లేక రాజు వెళ్ళిపోతాడు. మరోవైపు రాజు కోసం దుగ్గిరాల ఇంట్లో అంతా ఎదురు చూస్తారు. రాజు వెళ్ళగానే మీకోసమే మీ పిన్ని రుద్రాణి అత్త ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ ఇంటి ఆస్తిని తన్నుకుపోవడానికి ఆ ఇంట్లో ఏం కుట్ర జరుగుతుందో మీరు పూర్తిగా తెలుసుకొని వచ్చి ఉంటారు కదా అని రాజును అడుగుతుంది కావ్య. ఇంక ఈ రోజైతే ఎపిసోడ్ అయిపోతుందండి. తర్వాత ఎపిసోడ్లో కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందని చెప్పి అబద్ధం చెప్పి అప్పుని తీసుకొస్తారు. ఇంకా అప్పు అయితే తను ప్రేమించిన విషయం చెప్తుంది. అదంతా కళ్యాణ్ వింటూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇదేనండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.